సార్, అయితే మరి ఈ 498Aలో ఇప్పుడు మీరు స్టేషన్ బెయిల్ ఇవ్వచ్చు అన్నారు. సో అయితే ఈ స్టేషన్ బెయిల్ ఇవ్వటానికి ప్రొసీజర్ ఏముంటుంది? ఏవైనా షూరిటీ ఇవ్వాల్సి ఉంటుందా? ఎవరు ఇవ్వాలి? ఎట్లా బెయిల్ తీసుకోవచ్చు?
మంచి క్వశ్చన్ అడిగారండి. ఇది Harnish Kumar versus state of Bihar అనే జడ్జిమెంట్ వచ్చిన తర్వాత ఇది ఎస్పెషల్లీ మ్యాట్రిమోనియల్ కేసెస్లో దానితో పాటుగా 7 సంవత్సరాలు శిక్ష పడేటువంటి అవకాశం ఉన్నటువంటి కేసుల్లో అన్నిటిలో ముద్దాయిలకి కోర్టుకు వచ్చి ఇదివరకు బెయిల్ తీసుకోవాలి. ఆ పరిస్థితి కాకుండా పోలీస్ స్టేషన్లోనే 41A CrPC ప్రకారం వాళ్ళకు ఒక నోటీస్ ఇచ్చి ముద్దాయిల నుంచి ఎక్స్ప్లెనేషన్ తీసుకుని, అంటే ఏ నోటీస్ అంటే మీరు ఇన్వెస్టిగేషన్కి కోఆపరేట్ చేయాలి, మేము ఎప్పుడు పిలిస్తే అప్పుడు రావాలి, సఫిషియంట్ షూరిటీస్ని కోర్టు వారు అడిగే షూరిటీస్ని మీరు ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది, మా విట్నెసెస్ని ఎటువంటి ప్రభావితం చేయకూడదు అనేటువంటి నిబంధనలతోటి వాళ్ళకు ఒక నోటీస్ ఇవ్వటం, ఆ నోటీస్ అందుకున్నటువంటి ముద్దాయిలు కూడా దానికి రిప్లై ఇవ్వటం, దానికి సాటిస్ఫై అయినటువంటి స్టేషన్ SHO గారు వాళ్ళకి స్టేషన్లోనే సొంత పూచికత్తు మీద కానీ లేదు కొంత బాండ్స్ అదే బెయిల్ బాండ్స్ని తీసుకుంటాం కానీ లేదా కొంత FDR రూపంలో నగదు తీసుకొని కానీ వాళ్ళకి బెయిల్ ఇచ్చి పంపేయడం జరుగుతుంది. తర్వాత వాళ్ళు ఇన్వెస్టిగేషన్ వాళ్ళు చేసుకొని ఛార్జ్షీట్ ఫైల్ చేసిన తర్వాత ఛార్జ్షీట్ ఫైల్ అయిన నెంబర్ వచ్చి CC number వచ్చిన తర్వాత కోర్టు నుంచి సమన్స్ వచ్చేదాకా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఒకవేళ పోలీస్ స్టేషన్లో కనుక FDRలు ఇచ్చుకోలేని పరిస్థితి అయితే వాళ్ళు కోర్టుకు వెళ్ళిన తర్వాత కోర్టు అడుగుతుంది, అప్పుడు బెయిల్ బాండ్స్ షూరిటీని కోర్టులో ఇవ్వచ్చు. ఇదొక ప్రపంచవ్యాప్తంగా నేర విచారణ ప్రక్రియలో జరిగినటువంటి మార్పుల్లో భాగంగా భారతదేశంలో కూడా జరిగినటువంటి ఒక అద్భుతమైన మార్పు 41A CrPC. దీన్ని ఇంప్లిమెంట్ కనుక చేస్తే అద్భుతంగా ఉంటే, అఫ్కోర్స్ ప్రతి దాంట్లోనూ మంచి చెడు ఉంటుంది, దాంట్లో ఉన్నటువంటి చెడుకి వెళ్ళకోకుండా మంచిని మాత్రమే తీసుకుంటే 41A CrPC అనేది నిజంగా ముద్దాయిలకు కానీ అదొక గొప్ప అవకాశం. అంటే బెయిల్ అనేటువంటి ప్రక్రియ త్వరగా ముగిసిపోవాలి, ట్రయల్ అనేటువంటి ప్రక్రియ చాలా వేగంగా జరగాలి అనేది 41A CrPC యొక్క సారాంశం.
ముఖ్య ఉద్దేశం అనుకోవచ్చు.